కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని దాదాపు అన్ని గ్రామాల్లో విద్యార్థుల హాజరు శాతం సగానికి పైగా పడిపోయింది. ఉపాధ్యాయులు ఎన్ని విధాలుగా నచ్చజెప్పినా వినకుండా తల్లిదండ్రులు తమ పిల్లలను వలసలకు తీసుకెళ్తుంటే చేసేదేమీ లేక నిస్సహాయ స్థితిలో ఉపాధ్యాయులు ఉండిపోయారు. పిల్లల భవిష్యత్తును తల్లిదండ్రులే తమ ఆర్థిక పరిస్థితుల ప్రభావంతో సరియైన దిశానిర్దేశం చేయలేకపోతున్నారని గ్రహించి ప్రభుత్వం వారి కోసం ప్రత్యేక సీజనల్ హాస్టళ్లను ఏర్పాటు చేసి విద్యార్థులను వలసల నుంచి తప్పించి వారికి మంచి భోజన వసతితో పాటు మంచి చదువు అందించాలని ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం ప్రజలను తెలిసేలా కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో శనివారం రోజు మండల విద్యాధికారి మొయినుద్దీన్ మరియు ఎంఈఓ 2 శోభారాణ్ల ఆధ్వర్యంలో వలసల నివారణపై ప్రత్యేక అవగాహన ర్యాలీ నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఇప్పటికే కోసిగి మండలంలో 5 సీజన్ల హాస్టల్ అందుబాటులో ఉన్నాయని, విద్యార్థుల భవిష్యత్తును వలసల పాలు చేయకుండా వారిని హాస్టల్లో వదిలేస్తే వారికి మంచి భోజనం, చదువుతో పాటు వారి భవిష్యత్తును తీర్చిదిద్దే పని ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. వలసలు వద్దు, చదువులు ముద్దు నినాదాలతో ప్రధాన రహదారుల గుండా అవగాహన ర్యాలీ నిర్వహించి వలసలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
పాఠశాలలకు పంపకుండా విద్యార్థిని విద్యార్థులను వారి గ్రామాలకు వలసలు వెళ్ళే ప్రదేశాలకు తీసుకుని వెళుతున్నారు. మేము వాటి స్థానంలో ఎన్ని అడిగితే అన్ని సీజనల్ హాస్టల్స్ మంజూరు చేస్తాము. కావున కోసిగి మండలంలోని ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నా యొక్క విన్నపము ఏమనగా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ పిల్లలను పాఠశాలలకు క్రమం తప్పకుండా పంపించాలి. వారు సుగ్గులకు వెళ్ళేటట్టుంటే, వలసలకు వెళ్ళేటట్టుంటే మరి మేము వారికి సీజనల్ హాస్టల్స్ ఏర్పాటు చేస్తాము. కాబట్టి తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, పిల్లలని వలసలకు తీసుకొని వెళ్ళొద్దు, పాఠశాలలకు పంపించండి. వలసలు వద్దు, చదివే ముద్దు, వలసలు వద్దు.